Welcome to New Tv Telugu. YCP senior నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం అటవీ భూములు ఆక్రమించినట్లు ప్రభుత్వం చేపట్టిన విచారణలో క్లియర్ కట్ గా స్పష్టమైంది. ఈ నేపథ్యంలో నివేదికలోని సిఫార్సుల ఆధారంగా చర్యలు చేపట్టాలని డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశించారు. దీంతో ఆ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. ఆ క్రమంలో ఈ వ్యవహారంలో పెద్దిరెడ్డి కుటుంబాలపై ప్రభుత్వం క్రిమినల్ కేసులు తీసుకోనుంది.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం చిత్తూరు జిల్లాలో అటవీ ప్రభుత్వ బుగ్గ మఠం భూములు ఆక్రమించినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై విచారణ జరిపి నివేదిక అందజేయాలంటూ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ జనరల్ను ప్రభుత్వం ఆదేశించింది. దీంతో ఈ విచారణ జరిపిన enforcement director general deputy CM Pawan Kalyan నివేదిక అందజేశారు. ఈ నివేదికను పరిశీలించి అటవీ భూముల ఆక్రమణలకు సంబంధించిన అంశాలపై సంబంధిత శాఖల అధికారులతో ఆయన కూలంకుషంగా చర్చించారు. అనంతరం నివేదికలోని సిఫార్సుల ఆధారంగా వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశించారు. అదేవిధంగా భూములు ఆక్రమించిన వారిపై క్రిమినల్ కేసులతో పాటు అటవీ పర్యావరణ చట్టాలను అనుసరించి కేసులు నమోదు చేయాలని ఉన్నతాధికారులను డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ అగ్రనేతలు అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు భారీగా ఆరోపణలు వెల్లువెత్తాయి. అలాంటి వేళ 2024లో ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమికి ఆంధ్రప్రదేశ్ ఓటరు పట్టం కట్టాడు. దీంతో చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం కొలువు తీరింది. అనంతరం గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న అవినీతి అక్రమాలను ఒక్కొక్కటిగా వెలుగులోకి తీసుకువస్తోంది. ఆ క్రమంలో తిరుమల శ్రీవారి ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగం, మద్యం కుంభకోణం తదితర అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా వైసీపీలోని పలువురు పెద్దలు అవినీతి అక్రమాలను వెలుగులోకి తీసుకువచ్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతోంది.